ఈరోజు దేవుని మాట ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 20 వచనము. నీ మనసునందైనను రాజును శపింపవద్దు, నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపింపవద్దు. ఏలయనగా ఆకాశ పక్షులు సమాచారము కొనిపోవును, రెక్కలు గలది సంగతి తెలుపును. ఈరోజు దేవుడు చెప్తున్న శ్రేష్టమైన విలువైన ఎంతోమందికి తెలియని మాట ఈరోజు దేవుడు తెలియజేస్తున్నాడు. ఏ మాట అదే అంటే, నీ మనసులో ఎవరిని శపించకూడదు, ఎవరిని దూషించకూడదు. నీ మనసులో ఉండేది నోరు మాట్లాడుతుంది. అయితే దేవుడు చెప్తున్నాడు, నీ మనసునందైనను రాజును శపింపవద్దంట. రాజు అంటే ఎవరు? ఒక అధికారి, ఒక ఐశ్వర్యవంతుడు, పదవి. ఇలాగా రాజు దగ్గర ఇది ఉంది ఇది లేదు అంటానికి లేదు, సమస్తం ఉంటాయి. రాజు అనగానే గొప్ప వ్యక్తి అని అర్థం. అయితే అటువంటి అధికారులను రాజులను శపింపకూడదు మనసులో కూడా. నీ పడక గదిలో నైనను ఐశ్వర్యవంతులను శపింపవద్దు. పడక గది ఎంతో ప్రశాంతంగా నిద్రపోవడానికి వీలుగా ఏర్పరచుకున్న గది అది. నీ పడక గదిలో ఏం చేయాలి? నిద్రపోవాలి. నీ యొక్క అలసట తీర్చుకునే గది. అంత మాత్రమే కాకుండా ఆ గదిలో ఎవరు ఉండాలి? అలసట తీరాలి అంటే దేవుడు ఉండాలి. నీ పడక గదిలో ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. ఆయనతో సంభాషించాలి అంటే ప్రార్థించాలి, వాక్యం చదువుకోవాలి. ఆ రీతిగా దేవుని యొక్క కృపతో నింపబడిన వారే ఉండాలి పడక గదిలో. అంతేగాని పడక గదిలో ఎవరో వినడం లేదు కదా, పడక గదిలో ఇది ఎవరికి వినపడదు అని మనం ఎవరిని శపించకూడదు. ఎవరిని చూడండి, ఐశ్వర్యవంతులను శపింపవద్దు. దేవుడు వారికి ఇచ్చిన ఐశ్వర్యాన్ని బట్టి వారు ప్రవర్తిస్తారు. అంతేగాని వారు నిన్నేం అనలేదు కదా, వారు దేవుడిచ్చిన ఐశ్వర్యం వారికి, వారు నిన్నేమీ అనడం లేదు కదా. వారితో మనం వారిని బట్టి మనం సంతోషించాలి. అంతేగాని మనము అసూయ కానీ ద్వేషాలు కానీ మన హృదయంలోకి చొరబడనివ్వకూడదు. దేవుడు ఎవరికి ఇచ్చేది వారికి ఇస్తాడు. ఐశ్వర్యవంతులను కూడా శపింపవద్దు.
అది శపించడానికి హక్కు లేదు అసలు. మంచి చెడులు అన్న విషయాలు దేవుడు చూసుకుంటాడు, కానీ మనం శపింపకూడదు. ఏలయనగా ఆకాశ పక్షులు సమాచారం కొనిపోవునంట. ఎవరు కొనిపోతారు? ఆకాశ పక్షులు, ఆకాశంలో తిరిగే పక్షులు కూడా ఈ సమాచారాన్ని పలానా వ్యక్తి, పలానా ఇంట్లో, పలానా వీధిలో ఉన్న వ్యక్తి ఈ రీతిగా మాట్లాడుతున్నారు అని ఆ సమాచారాన్ని తీసుకెళ్తారంట. ఎక్కడికి? దేవుని దగ్గరికి తీసుకెళ్తాయంట పక్షులు. రెక్కలు గలది సంగతి తెలుపును. ఏది తెలుపుతుంది? మనం ఎవరు వినడం లేదు కదా అని మనం అనుకోవచ్చు, కానీ రెక్కలు గల పక్షి ఈ సమాచారాన్ని తెలుపుతుందంట. ఎవరికి తెలుపుతుంది? దేవునికి తెలుపుతుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనము రాజులను శపింపకూడదు, ఐశ్వర్యవంతులను శపింపకూడదు. చాలామంది తెలియక ఈ విషయం వాడిలాగా, వీడిలాగా, అదిలాగా, ఇదిలాగా అని మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇది చాలా పొరపాటు. ఈ పొరపాటును ఈ రోజు నుంచి దరిదాపుల్లోకి రాకుండా చూసుకోవాలి. నిన్ను ఎవరైనా దూషించారా? ఎవరైనా నిన్ను ఇసిగిస్తున్నారా? దేవునికి తెలియజేయి. అంతేగాని నీ మాటల ద్వారా మాత్రం ఏ మాత్రం పొరపాటు రాకూడదు. మన మాటల్లో ఏముండాలి? అస్సలు వారిని శపించే ఉద్దేశం కానీ దూషించే ఉద్దేశం కానీ ఏమాత్రము రాకుండా చూసుకోవాలి. అప్పుడు ఆయన కృపతో నింపబడిన వారమై దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తెలిసి తెలియక ప్రభా, ఇప్పటి వరకు ప్రభా ఎవరినైనా శపించి దూషించినట్లయితే దయతో క్షమించండి ప్రభా నాయన. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. ఈ రోజు నుంచి ప్రభా నాయన, రాజులను, ఐశ్వర్యవంతులను ఎవరిని ప్రభా నాయన మా నోటి మాటల ద్వారా ప్రభా తండ్రి ఏ తప్పు రాకుండా ప్రభా మా నోటికి ప్రభా నువ్వు కాపలాగా ఉండండి ప్రభా. నీ దక్షిణహస్తాన్ని మా నోటికి అడ్డుగా ఉంచండి ప్రభా. ఏ మాటలు రావాలో ఆ మాటలే రప్పించండి ప్రభా. తండ్రి నాయన, మమ్మల్ని ప్రభా పవిత్రులుగా తీర్చిన విధానం ఎంతో గొప్పదయ్యా తండ్రి. ఆ పవిత్రతను పోగొట్టుకోకుండా ప్రభా నాయన కాపాడుకునే వారిగా నన్ను మమ్మల్ని ఉంచండి ప్రభా. తండ్రి, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో దేవా. వారి రాకపోకలో తోడుకొనండి, వారిని దీవించండి, వారికి కావాల్సిన సదుపాయాలను అనుగ్రహించండి ప్రభా. వారి కోరికలు తీర్చండి ప్రభా. బలహీనతలు, బంధకాలను తెంచివేసి ప్రభా నాయన వారిని ప్రభా ఆశీర్వాదాలకు పాత్రలుగా చేయండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.